హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి మహేంద్ర ఆల్ఫా ప్యాసింజర్ ఆటో తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే ఫాలో చేసుకోండి, అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకోండి. ఎవరికైనా బండి ఆటో నీడ్ ఉన్న వాళ్ళకైతే ఈ బండి అయితే తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ బండి అయితే కనుక 2021 మోడలు. దీనికి 1 ఇయర్ అయితే పాసింగ్ అయితే ఉంది, అంటే ఎఫ్సి ఫిట్నెస్ అయితే ఉంది. టైర్లు okay, self okay, engine okay. బండి అయితే ఇది 2021 BS3 engine వేసారు దీనికి. యాక్చువల్గా ఈ బండికి అయితే BS6 ఉంటుంది. సో దీనికైతే BS3 engine వేసారు. ఇంజిన్ అయితే పర్ఫెక్ట్గా ఉంది, కండిషన్ బండి ఇది, సెల్ఫ్ కండిషన్ అంతా ఓకే. సో మీకు ఎటువంటి తిప్పుకోవడానికి అదే మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండదు బండి. సో ఇది బండి ఇది కాకినాడ జిల్లా కరప విలేజ్ దగ్గర ఉంది. ఇది మహేంద్ర ఆల్ఫా ప్యాసింజర్ ఆటో. దీనికి ఇన్సూరెన్స్ మీరు కట్టించేలాగైతే 1,20,000 చెప్తున్నాడు. ఒకవేళ మీరు కట్టుకునేలాగా ఉంటే 1,10,000కి అయితే ఇస్తాడంట బండి ఓనరు. సో బార్గెనింగ్ అయితే ఒక 5,000 10,000 అయితే డిఫరెంట్ అయితేనే ఉంటుంది, ఎక్కువ అయితే ఉండదు. ఎవరికైనా కావాలంటే మాత్రమో నేను స్క్రీన్ మీద నెంబర్ అయితే పెడతాను, ఫోన్ చేసి చెక్ చేసి తీసుకోండి. బండి దగ్గరికి వచ్చి చూసుకోండి ఫస్ట్. టాప్ సీట్లు కూడా చాలా బాగానే ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే పెట్టుబడి అయితే ఏం లేదు. మీరు అలాగా కొని తిప్పుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది బండి ఇది. మీకు ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుందని చెప్పాడు వెంటనే, ఒక వారంలో ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో మీలో ఎవరికైనా కావాలంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ అయితే పెడతాను. మహేంద్ర ఆల్ఫా ప్యాసింజర్ ఆటో, ఇది 2021 మోడలు, BS6 బండికి BS3 engine వేశారు. సో నో ప్రాబ్లం, బండికి అయితే ఎటువంటి రిపేర్లు అయితే ఏం లేవు. టైర్లు ఓకే, సెల్ఫ్ ఓకే, అంతా ఓకే. సో ఎవరికైనా కావాలంటే మాత్రం నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, మీరు చూసి చెక్ చేసి బండి తీసుకోవచ్చు. అలాగే మీకు ఎటువంటి బండి కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఆ బండి అయితే నేను తీసుకొస్తాను. సో ఎక్కువ టైం లేట్ చేయకండి, ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి.